భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని పోలీసుస్టేషన్ దగ్గర గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన లయన్స్ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ల అధ్యక్షులు ఆవుల జనార్దన్ రావు. ఈ కార్యక్రమంలో Palnadu zone Lions Club chairman Tanguturi Venkata Satish Kumar, Piduguralla Lions Club కోశాధికారి సిస్టల పట్టాభి, ఎడవల్లి ఏడుకొండలు, వేముల సత్యనారాయణ తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొని భారత రాజ్యాంగ నిర్మాతకు నివాళులర్పించి ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం, అత్యుత్తమమైన రాజ్యాంగాన్ని అందించి బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో మేలు చేసిన ఈ రాజ్యాంగం భవిష్యత్తు తరాల వారికి ఇంకా ఉపయోగకరంగా ఉండాలని కొనియాడారు.
పిడుగురాళ్ల లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించి పూలమాలతో నివాళులర్పించడం జరిగినది. భారత రాజ్యాంగ రూపశిల్పి, రాజకీయ శాస్త్రజ్ఞుడు, భారత రాజ్యాంగానికి ఎనలేని సేవ చేసిన, కృషి చేసిన మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి మా ధన్యవాదాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది ప్రపంచంలోనే అత్యుత్తమైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ విలువలు ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తికి మేమెంతో ధన్యవాదాలు ఏర్పాటు చేసుకోవడంలో ఆనందం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని పిడుగురాళ్ల పట్టణంలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ రోజున బడుగు బలహీన వర్గాల ప్రజలు వారి ఓటు హక్కును ఉపయోగించుకున్నారంటే అది బి.ఆర్ అంబేద్కర్ గారి పుణ్యమని చెప్పాలి. అణగారిన వర్గాల కోసం ఈ రాజ్యాంగం ఉండబట్టే ఈ రోజున మనం ఈ సమాజంలో మన హక్కుల్ని కాపాడుకోగలుగుతున్నాం, పోరాటం చేయగలుగుతున్నాం, మన వాణి వినిపించగలుగుతున్నాం. మరి అలాంటి రాజ్యాంగాన్ని కూడా మనం ఈ రోజున కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాజ్యాంగానికి భద్రత కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాజ్యాంగాన్ని ఎవరైతే కాలరాస్తారో వారిని కూడా మనం ఉపేక్షించకుండా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకొని మనందరం కూడా సమానంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్,
జోహార్, జోహార్.
జోహార్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ బి.ఆర్ అంబేద్కర్.